Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే చూసారు కదా, ఆల్రెడీ నేను మా పొలంకి సంబంధించిన వీడియోస్ పెట్టాను కదా. ఇదైతే వరిసేను బాగా పంటకు దగ్గరలో ఉందండి కోయడానికి. ఇలా కాలువలా ఎందుకు తీసారంటే కోసే టైంకి బురదగా ఉంటే పంట మొత్తం పాడైపోద్ది కోసాక, అందుకని చెప్పి అలా కొంచెం కొంచెంగా పడేసి కిందికి నీళ్ళంతా కూడా బయటికి తీసేసారండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఇది ఎండిపోయిన తర్వాత కోసేస్తారనమాట. కోసేటప్పుడు నేను లేను, వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మాది కాదండి, వేరే వాళ్ళది, మీకు చూపించడం కోసం ఒక వన్ వీక్ దాకా ఎండబెడతారు ఎండలోని.
వీడియో తీస్తున్నాను.
ఎండబెట్టాక తర్వాత ఇలా కుప్ప పెడతారండి. చూస్తున్నారు కదా, కుప్ప పెట్టేది మా నాన్నే, ఎవరో కాదు, మా నాన్నే కుప్ప పెడుతున్నాడు. పొలం పనులు అన్నీ కూడా మా నాన్న చేస్తాడు, అన్నీ బాగా చేస్తాడు. పొలం పని అంతా చిన్నప్పటి నుంచి అలవాటు మా నాన్నకి. కుప్ప పెట్టేది మా నాన్న. కుప్పకి కిందనే హెల్ప్ చేస్తున్న అతను కూలికి పెట్టుకున్న అతను, ఇతన్ని కూలికి రమ్మంటే ఇతను వచ్చారనమాట. అంటే ఒక్కరే కుప్ప పెట్టలేరు, అందుకని చెప్పి ఇలా కుప్ప పెట్టాలంటే మనం ముందుగా కోసి ఇలాగా పోగులు పోగులుగా వేసుకుని ఉన్నాయి కదా, అవి మూటలు కట్టి, అవి మూటలు అంటే అదే మోపులు మోపులు కట్టి వాళ్ళకి తీసుకెళ్ళిస్తే వాళ్ళు చిన్న చిన్నగా కట్టలు కట్టుకొని అవి పైకి విసురుతూ ఉంటే ఇలాగా కుప్ప అనేది పెడతారండి. చూస్తున్నారు కదా కుప్ప ఎలా పెట్టారు ఏంటనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళు నలుగురితోనే అయిపోలేదండి. మా మామయ్య ఉన్నాడు, మా మేనత్త ఉంది, మా పిన్ని ఉంది, మా అమ్మ ఉంది, మా అక్క ఉంది. ఎంతమంది కలిసి చేస్తే అక్కడ పొలంలో ఉన్నవన్నీ తెచ్చి కుప్ప పెట్టడం జరిగిందండి. దగ్గర ఎనిమిది మంది కష్టపడ్డారు ఇలా చేయడానికి.